Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదలు చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. బెల్లాల్లో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి తాటి బెల్లం, మా మిగతాది మామూలు చక్కెర బెల్లం అండి. ఇప్పుడు మనం తాటి బెల్లం గురించి చెప్పుకుంటాము. తాటి బెల్లము పోషక విలువలు పుష్కలంగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. చక్కెరకు ప్రత్యామ్నాయంగా దీనిని వాడవచ్చునని అంటున్నారు. మహిళలు నెలసరి సమస్యల సహా పలు రకాల అనారోగ్యాలకు దూరం చేసే ఆరోగ్యకరమైన ప్రయోజనం ఇస్తుందని సూచిస్తున్నారు. ఇప్పుడు తాటి బెల్లంలో ఖనిజ లవణాలు చక్కెరతో పోలిస్తే అరవై రెట్లు అధికంగా ఉంటాయని, కాఫీ, టీ టీ పండ్ల రసాలలో ఈ బెల్లాన్ని వినియోగించవచ్చని వినియోగించవచ్చని తాటి బెల్లంలోని ఖనిజ లవణాలు చక్కెర చాలా ఎక్కువ ఉంటాయని, జీర్ణక్రియ ఎంజైమ్లను ఉత్తేజపరిచి అజీర్తిని దూరం చేస్తుందని, శరీర శరీరం నుండి వ్యర్థాలను బయటకు పంపి ఆరోగ్యాన్ని పరీక్షించడమే కాకుండా ఇందులోని పీచు పదార్థము మెగ్నీషియం రక్తంలో హెమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది, దీంట్లో రక్తహీనత ఏర్పడదని చెప్తున్నారు.